హాయ్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళనైతే చేపల కూర వండుతాము. మేము ఎక్కువ చేపలు తీసుకొచ్చుకున్నప్పుడు ఎప్పుడు కానీ నేను పెద్ద అయినా చిన్న అయినా చేపలను సూపు పెట్టి సూపులోనే ఎత్తా. కొందరు ఏం చేస్తారంటే ఫ్రై చేస్తారట. ఫ్రై చేసుడు నాకు నచ్చదు. విషయం ఏంది అంటే ఈ చేప ముక్కలకు ఉప్పు, కారము, పసుపు, మెంతు పొడి, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు నూరింది మొత్తం మిక్స్ చేసి పెట్టేసి పొయ్యి మీద పులుసు మసల పెడతా. చింతపులుసులో కూడా కారము, ఉప్పు అన్నీ వేసి మసల పెడతా. మసిలిన తర్వాత అది కొంచెం మసులుతా అంటే ఈ చేపలను తీసి ఆ సూప్లోనైతే ఎత్తా. డైరెక్ట్ వేసినప్పుడు చేపలు ఖరాబ్ అవుతాయి, విడిపోయి ఓన్లీ ముళ్ళే మిగులుతాయి. అందుకని ఎక్కువనైతే నేను సూపులు ఎత్తా. ఇంకో విషయం ఏంటి అంటే ఫ్రై చేసిన కూరకు సూపులో వేసి మసల పెట్టిన కూరకు చాలా తేడా ఉంటుంది. ఎప్పుడు కానీ చేపల పులుసు మంచిగా మసల పెట్టుకోవాలి. మసల పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా చేపలు వండినప్పుడు ఒకసారి మీరు ఇట్లా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. సూప్ మసల పెట్టి పీసులు అందులో వేయండి. అట్లా వేసినప్పుడు చేప ఎంతవరకు ఉడకాలో అంతవరకు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి గ్యాస్ బంద్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఈ ఫ్రై చేసినప్పుడు ఆ నూనె కతికి కొంచెం ముక్కలు ఇచ్చుకపోయినట్టు అయితే అట్లా అస్సలు బాగుంటుంది.